To S S C Media One channel.
Good morning to all. ఈరోజు స్పెషల్ టాపిక్ తులసి ఆకు వల్ల కలిగే లాభాలు. జలుబుతో బాధపడేవారు టీ కాచుకునేటప్పుడు నాలుగు తులసి ఆకులు వేసి కాచి త్రాగితే జలుబును నివారిస్తుంది. ఖాళీ కడుపుతో క్రమం తప్పకుండా తీసుకుంటే తులసి ఆకులు ప్రేగు కదలికను మెరుగుపరుస్తుంది, జీర్ణ వ్యవస్థ సమతుల్యతను పెంచుతాయి మరియు పీహెచ్ స్థాయిలను నివారిస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. తులసిలో యాంటీ ఆక్సిడెంట్లు లక్షణాలు ఉన్నాయి. ఇవి ఈ ఫ్రీ రాడికల్స్ ఎదుర్కోవడంలో సహాయపడతాయి మరియు ఇవి చర్మానికి హాని కలిగించకుండా నిరోధించగలవు. తులసి ఆకులు పిగ్మెంటేషన్ తగ్గించడంలో, నల్ల మచ్చలు తేలికపరచడంలో మరియు ఇతర రంగు సమస్యలు తగ్గించడంలో సహాయపడుతుంది. ఇంత మంచి లక్షణాలు కలిగి ఉన్న తులసి ఆకుల్ని అందరూ తప్పక తీసుకోండి. Thank you, thank you to all.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈ రోజు topic viral fever. Viral fevers రావద్దంటే ఇలా చేయండి. వర్షాలు జోరుగా పడుతున్నాయి. దీంతో ఎవరిని కదిలించినా దగ్గు, జలుబు, జ్వరంతో బాధపడుతున్నారు. వీటి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఏం చేయాలో తెలుసుకోండి. వైరల్ ఫీవర్స్ పెరిగిపోతున్నాయి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ జ్వరం, ఒళ్ళు నొప్పులు, దగ్గు, జలుబు వంటి సమస్యలతో బాధపడుతున్నారు. వీటికి చెక్ పెట్టాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఈ సమయంలో ఏ జాగ్రత్తలు తీసుకుంటే జ్వరాలు తగ్గుతాయో తెలుసుకోండి. ఇది ఖచ్చితంగా పాటించాల్సిన నియమం. బయటికి వెళ్ళొచ్చిన ప్రతిసారి లేదా ఏదైనా తినడానికి ముందు, రెస్ట్ రూమ్ వాడిన ప్రతిసారి, దగ్గడం, తుమ్మిన తర్వాత ఎప్పటికప్పుడు మీ చేతుల్ని ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. అదేవిధంగా దగ్గడం, తుమ్మడం చేసినప్పుడు ఖచ్చితంగా మీ చేతులతో కవర్ చేయడం మరువద్దు. ఇలా చేశాక చేతులని క్లీన్ చేయడం చాలా ముఖ్యం. బాడీలో ఇమ్యూనిటీ సరిగా ఉంటే ఆరోగ్యం సమస్యలు అంతగా రావు. కాబట్టి ఇమ్యూనిటీని పెంచుకోండి. దీనికోసం హెల్దీ డైట్, ఎక్సర్సైజ్ చేయడం, ఎక్కువసేపు నిద్రపోవడం లాంటివి చేయండి. వీటి వల్ల చాలా వరకు సమస్యల్ని దూరం పెట్టొచ్చు. అదేవిధంగా సమస్య రాకముందే జాగ్రత్తలు పడడం మంచిది. వీలైనంత వరకు జ్వరం వచ్చిన వారికి దూరంగా ఉండడం మంచిది. వారు వాడిన వస్తువులు, కప్స్, పర్సనల్ ఐటమ్స్, బట్టలు వాడకపోవడమే మంచిది. దీనివల్ల ఆ వైరస్లో మన బాడీలోకి ప్రవేశించి మనం సిక్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వాటికి వీలైనంత దూరంగా ఉండండి. చాలా వరకు వైరల్ ఫీవర్స్ దోమల వల్లే వస్తాయి. కాబట్టి వాటి నుంచి తప్పించుకోండి. ఇందుకోసం నీటి నిల్వలు లేకుండా చూడండి. దోమల నుంచి కాపాడుకునేందుకు బాడీని కవర్ చేసే బట్టలు వేసుకోండి. దోమలు పెరగకుండా చూసుకోండి. దోమతెరలు వాడడం మంచిది. గమనిక: ఆరోగ్య నిపుణుల అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను అందించాం. ఈ కథనం కేవలం మీ అవగాహన కోసమే. Thank you.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.